ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ అధిష్టానం 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఇప్పటికే 11 మందిని ఖరారు చేశారు. నేడు చీరాల నుండి ఎంఎం కొండయ్యను టీడీపీ అభ్యర్థిగా మూడో లిస్టులో ప్రకటించిన టీడీపీ అధిష్టానం ఇప్పటికే ఒంగోలు నుండి దామచర్ల జనార్దన్ రావు, కొండపి నుండి డాక్టర్ బాలా వీరాంజనేయ స్వామి, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, పర్చూర్ ఏలూరి సాంబశివరావు, మార్కాపురం కందులు నారాయణ రెడ్డి, గిద్దలూరు ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్, ఎర్రగుంటపాలెం గూడూరు ఎరిక్షన్ బాబు, కందుకూరు ఇంటూరు నాగేశ్వరరావును ప్రకటించిన టీడీపీ అధిష్టానం ఒక్క దర్శి మాత్రం సస్పెన్స్గా పెట్టారు. దర్శి నుండి ఆశావాహులు చాలామంది ఉన్నారు. వారిలో గోరంట్ల రవికుమార్, గరికపాటి వెంకట్ ఇలా పలు పేర్లు ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. కానీ అధిష్టానం ఇప్పుడు కొత్తగా సిద్ధా రాఘవరావు, గతంలో దర్శి నియోజకవర్గంలో మంత్రిగా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ చేపట్టిన అభివృద్ధి సిద్ధాకు కలిసొస్తాయి అని టీడీపీ అధిష్టానం ఆలోచన. ప్రస్తుతం సిద్ధా కుటుంబం వైసీపీలో ఉన్న వాళ్ళు టీడీపీ గుట్టికి చేరి దర్శి నుండి పోటీకి సిద్ధమంటున్నారు అని సమాచారం. చూద్దాం అధిష్టానం ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.